అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయండి. పద్దెనిమిదవ విడతలో పది కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరింది. ఇప్పుడు పంతొమ్మిదవ విడత అయితే రిలీజ్ కాబోతోంది. పంతొమ్మిదవ విడత ఎప్పుడు, ఎక్కడ, ఎలా రిలీజ్ కాబోతోంది, ఎంత రిలీజ్ కాబోతోంది వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సన్నకారు రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని తీసుకొచ్చ తీసుకురావడం జరిగింది మన ప్రధానమంత్రి మోడీ గారు. ఈ పథకం ద్వారా సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో, అంటే ఐదు ఎకరాల లోపు ఎవరైతే పొలం కలిగి ఉంటారో అటువంటి వాళ్ళందరికీ పెట్టుబడి సాయాన్ని కింద ఆరు వేల రూపాయలు సంవత్సరానికి అందించడం జరుగుతుందన్నమాట. అయితే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్లకు ఈ పథకం అయితే రాదండి. pm kisan Samman Nidhi Yojana income tax కట్టని వాళ్ళకు మాత్రం ఈ పథకం రావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావు. రిటైర్డ్ అయిన గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే రావండి. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో మనకు ముప్పై ఆరు వేల రూపాయలు అందించిన మన ప్రధానమంత్రి మోడీ గారు ఇప్పుడు పంతొమ్మిదవ విడతలో కూడా డబ్బులను అయితే అందించబోతున్నారండి. పద పంతొమ్మిదవ విడత డబ్బులు వచ్చేసి పదివేల రూపాయలకు పెంచుతాము, ఆరు వేల రూపాయలు ఉన్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని పదివేల రూపాయలకు పెంచుతాము అని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ విడతలో మాత్రం డబ్బుల్ని కేటాయించలేదు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు. ఈ డబ్బులు వచ్చేసి మనకు వచ్చే విడతలో అయితే రావడం జరుగుతుంది, అంటే ఇరవై విడతలో రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విడతలో కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే రిలీజ్ కాబోతోంది పంతొమ్మిదవ విడతలో. ఈ పంతొమ్మిదవ విడత వచ్చేసి మనకు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన బీహార్లో మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా రిలీజ్ కాబోతోందండి. ఈ రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి త్వరలోనే చేరబోతోంది. అయితే ఒకటే రోజునే అందరికీ జమ కాదండి. కొన్ని జిల్లాల వారికి, ఒక్కొక్క జిల్లాల వారికి ఒక్కొక్క తేదీనైతే జమ అవుతుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీనైతే ప్రధానమంత్రి మోడీ గారు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇదండి మనకు పీఎం కిసాన్కి సంబంధించిన తాజా సమాచారం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే మనకు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రిలీజ్ కాబోతున్నాయి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.